సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలండి. మీ ఈరోజు అయితే మరి ఈ వీడియోలో మరి మీకైతే చూపించబోతున్నాను. ఏంటి అంటే మరి దయార్తి గ్రామంలో మరి చాలా చక్కగా అయితే మరి చిన్నపిల్లల పరిచయం మరి పాస్టర్ అమ్మ గారు అలాగే పాస్టర్ గారు అయితే మరి చేస్తూ ఉన్నారు. వారంతా మరి ప్రభువుని నమ్ముకోలేదు. పిల్లలు అయితే చాలా చక్కగా అయితే మరి పంపిస్తున్నారు. అయితే వారందరూ మరి ఈ వీడియో చూసిన తర్వాత ఆ గ్రామం అంతా మారేలాగా ప్రార్థన చేయాలని ప్రతి ఒక్కరికి నేనైతే ప్రేమపూర్వకంగా నేనైతే కోరుకుంటున్నాను. తప్పకుండా వీడియో చూసిన తర్వాత మీరైతే ప్రార్థన చేస్తారని నేనైతే కోరుతున్నాను. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా కొత్తవారు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అనేక వీడియోలు ప్రతి సోమవారం అయితే మరి చిన్నపిల్లల పరిచయం గురించి మరి ఈ వీడియో రూపంగా మీకైతే చూపించబోతున్నాను.
ఇష్టము, నేనంటే ఆయనకు బహు ప్రియము. నేనంటే యేసయ్యకు ఎంత ఇష్టము, నేనంటే ఆయనకు బహు ప్రియము. పక్షిరాజు వలె రెక్కలు చాపి ఉన్నత స్థలములో నన్ను నడుపును. పక్షిరాజు వలె రెక్కలు చాపి ఉన్నత స్థలములో నన్ను నడుపును.
సహోదరి సహోదరులకు.